అందరికీ నమస్కారం అండి. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి ఈ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్, ఇందులో ఆ, చిన్న పిల్లలు అంటే fifth class or eighth class పిల్లలకు కూడా ఇక నుంచి ఎగ్జామ్స్లో ఫెయిల్ అయితే అదే క్లాస్లో తిరిగి మళ్ళీ చదవాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో ఇప్పుడు కొత్తగా అమెండ్మెంట్ ఏంటంటే, ఈ యొక్క డిటెన్షన్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తన ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ అయినటువంటి ఆ, కేంద్రీయ విద్యాలయాలు, అలాగే ఈ యొక్క నవోదయ స్కూల్స్లో కూడా దీన్ని అమలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఎడ్యుకేషన్ అన్నది స్టేట్ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా ఆల్రెడీ ఇప్పటికే పదహారు స్టేట్స్ అలాగే రెండు కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఈ యొక్క ఈ యొక్క డిటెన్షన్ విధానాన్ని అమలు చేస్తున్నాయండి. అయితే మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ యొక్క అమెండ్మెంట్ని అమలు చేసే ఉద్దేశంతో గవర్నమెంట్ ముందుకు వెళ్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది నా భావన అయితే మాత్రం ఇది కరెక్ట్ కాదేమో అన్నది నా భావన అండి. చూద్దాం ఏం జరుగుతుంది అన్నది.